అందులోకి వెళ్ళిపోయాడు. జాకెట్స్, పౌచెస్ ఇవన్నీ చూడండి. హ్యాండ్ బ్యాగ్స్ ఎంత బాగున్నాయి. Best brand name design watches అంట. వాచెస్ చూడండి, watches, earrings, ladies. This is ladies section. Fifty nine dollars.
Hello everyone, చూసారుగా WINNERS Shopping.
Winner shopping వచ్చాం ఈరోజు మేము. WINNERS మా బుడ్డోడు అలా వెళ్ళిపోతున్నాడు.
అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగుంది. టుడే మీకు అతి తక్కువ ధరకి అన్ని బ్రాండ్లు దొరికే ప్లేస్ చూపించబోతున్నాం.
క్యాజువల్ షాపింగ్ చేయడానికి ఈరోజు మేము షాపింగ్ మాల్కి వచ్చాం.
అది WINNERS Shopping. చూడండి, ఇక్కడ అన్నీ దొరుకుతాయి.
మా హస్బెండ్కి ఏదో షర్ట్స్ కావాలంట, చూద్దామని వచ్చాం.
చూడండి ఎలా ఉన్నదో మీకు చూపిద్దామని ఈ వీడియో పెడుతున్నాను. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకెంత ఆలస్యం, let's go.
ఇద్దాం నాన్న. Canada లో షాపింగ్లు ఎలా ఉంటాయి? మెన్స్. హాయ్ సరే నాన్న, కమ్. మా బాబు ఇంట్లో కూర్చోడండి, నడిచేస్తాడండి. వాకింగ్ వాకింగ్ ఇంగో మీరు చూసారా? ఈ సైడ్ పెట్టాలా? సైడ్
పెట్టారు ఇక్కడ
కొంచెం డిఫరెంట్గా కూడా ఉండాలి.
ప్లేసెస్ ఇక్కడ కూడా ఉన్నాయి. హండ్రెడ్ డాలర్స్ అంట ప్లేసెస్.
బేజెస్ ఆల్రెడీ మీ దగ్గర ఉన్నాయిగా, వద్దులే వేస్ట్. ఫస్ట్ తెచ్చుకుందాంలే ఈసారికి, వద్దులే, అంత అర్జెంట్ అయ్యేటప్పుడు చూద్దాంలే.
ఇక్కడ లేదు, ఇండియాలో ఉంది.
బావు అది డాడీ. మా బాబు తెగ నచ్చేస్తున్నాడు. మ్యూజిక్ పెట్టేసారు ఇక్కడ. కాఫీ రైట్స్ వస్తాయి ఏటో. ఇవన్నీ మెన్స్వి ఫార్మల్ షర్ట్స్ కావాలంటే క్యాల్ చూస్తా కొంచెం కొంచెం ఎంత ఉన్నాయి?
కాస్ట్ ఎక్కువ ఉంది, One fifty eight.
ఓ అంత కాస్టే, చాలా కాస్ట్ ఉన్నాయి.
అదే నాకు అర్థం కావట్లేదు ఎందుకు మనం
Come come go. ఇలా మెన్స్ వేర్ ఇలా ఉన్నాయి. ఈ జీన్స్ అనుకుంటా కదా,
ఎక్కువ లేవు మరి.
ఇందాక ఏదో షర్ట్ చూసాం. ఇదే
వంద డాలర్లా ఇక్కడ ఉందా?
అదిగో పైన ఉందిగా.
ఫార్టీ.
ఓ థర్టీ నైన్.
ఎంత కాస్ట్? వేరే దగ్గర కూడా చూడాలి, ఒకే దగ్గర తీసుకునే కాస్ట్కోలో తక్కువ ఉంటుంది అన్న అనుకుంటున్నాను.
మనం ఎక్కడో లాస్ట్ నేను అలా అనుకుంటున్నా.
మళ్ళీ అసలు వెళ్ళి చూద్దాం.
వెళ్ళొచ్చేద్దాం.
ఎలా చూసాం కదా, ఇంకేం లేదు, టైం వేస్ట్ ఎందుకు.
ఇంకా మోడల్స్ కూడా పెద్ద ఏం లేవు.
ఏం తిరిగి
బాగున్నా. రేపు ఏదో మీటింగ్కి క్యాజువల్ షర్ట్ కావాలంటే చూద్దాం.
తక్కువ ఉన్నాయి, ట్వంటీ ఫైవ్ డాలర్స్ అలా ఉంది. బాగుంది పార్టీ వేర్ లాగా.
ఈ కలర్ మీకు ఉంది వైట్,
బ్లూ బాగాలేదు, ఇది కూడా డల్ ఉంది.
అదొద్దు, డార్క్ బాగుంటుంది. ఇక ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి స్మాల్, ఎం, మీడియం, ఎల్
ఇక్కడ ఉంది మీడియం చూడాలి. ఐరన్ చేయాలి, మన ఐరన్ లేదు, బాగాలేదు.
ఉందిగా మన బాక్స్. లేకపోతే అంకుల్ని అడిగితే మనకు ఒక ఐరన్ బాక్స్ ఉంది బేబీ. బాబు ఆ కలరా లాస్ట్ టైం ఉంది మీ దగ్గర, ఇంట్లో ఉంది ఆ కలర్ అయితే.
ఇలాగే ఉంటాయి మరి, ఇలాగే ఉంటాయి.
వైట్ లేదు బేబీ, వైట్ చూడండి, ట్రై చేయండి.
బ్లాక్ వద్దు.
బ్లాక్ వద్దు, బ్లాక్. చెరీష్ అండ్ సిక్సా అది వద్దు బాగా.
ఇది నలభై డాలర్స్కి ఫార్టీ డాలర్స్
బా ఇదిగో ఇది తీసుకోండి. కొంచెం ఒకసారి ఇది చేయండి, ట్రై చేయండి, బాగోకపోతే కాస్ట్కోకి వెళ్దాం.
అక్కడ వేసుకోవడానికి ఉంటుందో లేదో తెలియదు, అదే డౌట్.
ఎక్కడ?
వైట్ బాగుంది.
అదే ఎందుకు ఉండదు వేసుకుంటాకే. ఇవి ఇవి
బాగానే
ఆ బ్లూ ఉంది ఇంట్లో, అలాగైతే బ్లూ ఉంది ఉంది అలాంటిది కాదు కానీ కలర్ అది లాస్ట్
ఇలాంటిది లేదు, బాగాలేదు. బ్లాక్ మీద బ్లూ బాగానే ఉంటుంది.
బ్లాక్ సెట్టా.
మిగతా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, నలభై డాలర్లు అలా ఉన్నాయి. సర్లే తక్కువ చూద్దాం ఒక ఈవెంట్
ఒక ఈవెంట్ కోసం అంత అవసరం ఏంటని సింపుల్గా.
కూడా బాగుంది.
సరే బాబు, ఇలాగ నీకు బట్టలు చూద్దాం రా. చిన్న చిన్న ఎక్కడికి వెళ్ళలేదు, పక్కనే ఉంటున్నాను. చెరీష్ ట్వంటీ ఫైవ్ డాలర్స్ అంట. కిడ్స్ సెక్షన్ చూడు, టాయ్స్ చూడు, ఇంకో టాయ్స్. బ్యాగ్స్ లేడు. చిన్న పిల్ల బాగుందిరా డ్రెస్, పింక్ కలర్ నైస్ కదా అమ్మా. అయ్యో బాల్, అదిగో toy section, kitchen ware tech section, toys, ఇగో టాయ్స్ సెక్షన్. ఇవన్నీ కిచెన్ వేర్కి వస్తాయి. ఇవి చూడాలంటే చాలా బిగ్ షాపింగ్, మనకి టైం సరిపోతుంది. ఇగో టాయ్స్నా? Mummy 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 slowly slowly slowly. Daddy address offers ఏం లేవే. ఎక్కడికి నానా? ఏది లైట్ వెయిట్ వద్దు, ఆ బాల్ ఆ కలర్ డార్క్ బాగుంటుంది మీకు. మమ్మీ ఇదిగో చెరీష్ బాబు, ఇదిగో ఇదిగో గో డాడీ దగ్గరికి వెళ్ళు.
మా బాబుకి ఏదో టాయ్స్ దొరికింది, ఆడుకుంటున్నాడు చక్కగా. Go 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 go. చాలా పెద్ద షాపింగ్.
ఇది మీడియం కూడా తీసాను ఎందుకంటే
ఏది సెట్ అవుతుందో రా. ట్రయల్స్ రూమ్లోకి వెళ్తాడు. Go go to play.
అంతే కదా, అంతే బాగానే ఫార్టీ డాలర్స్
అది వద్దు వద్దు, ఆ సెక్స్ అవి కాదు, డార్క్ బాగుంటాయి.
ఫార్టీ డాలర్స్ వేస్ట్.
ఇది చూడు, ఇది వద్దులే, డార్క్ కలర్.
సర్లే బ్లూ ట్రై ట్రై చేద్దాం.
రమ్మా నాన్న,
బ్యాగ్ బాగుంది.
దా come come go, let's go go go.
వేసుకుని వస్తానులే ఇంకో చూడండి
మాకు చూపించరా?
కదా.
సర్లే, వెళ్ళి వెళ్ళి వేసుకుని రండి. ఏ కిచెన్ వేస్ట్, బేబీవి, లేడీస్, గర్ల్స్ కిచెన్ వే, మేకప్వి చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. నైస్. మనం మేకప్ పెన్సిల్స్ ఇవన్నీ పెట్టుకుంటాం కదా, అలా. నైస్. ఓ సూపర్ నైస్. Cherish come here. Blankets.
Mom, look how cool these things are. They had it last year in Big Brother.
మా బాబు మొత్తం షాపింగ్ అంతా చూసారు చూడండి. Decoration items, nice kitchen items. అమ్మో అమ్మో, come here, this side, this side, come come. Makeup, beauty section. Slowly, <laughs> no problem.
Sorry.
Slowly slowly. No, don't touch. No no no. Where is daddy? Daddy. Go. The beauty section. Slippers. One shampoos and uh, shoes.
Slippers. అమ్మా అమ్మా, daddy this side. Daddy dress change చేసుకొస్తాడు. మా బాబు అయితే ఆ టాయ్తో మొత్తం రన్ చేసేస్తున్నాడు.
Try them on.
Ladies kids wear, kids wear nice.
Five to nine.
Daddy
No, that's five to nine uh, toddler.
daddy come. Cherish come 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 come.
The biggest size is
Shoes, hand bag. Come come Cherish, come. Hand bag, hand bag చూద్దామా? హిందూ హ్యాండ్ బ్యాగ్ ఇదిగో. ఇందా హ్యాండ్ బ్యాగ్ చూద్దాం. Hand bags, coming hand bags, nice bag. Cost forty nine. ఇదంతా హ్యాండ్ బ్యాగ్ సెక్షన్. ఇందా చేరిపోతుంది. Come come. So many hand bags. Cherish this side slowly. Hand bags బాగున్నాయి. Hand bags forty nine. మా బాబు వెళ్ళిపోతుంది. Jackets, this is jackets. Go. A daddy, A daddy?
Got it.
Aliya. అమ్మమ్మ no, don't touch, don't touch, don't touch, go.
ఏరి డాడీ ఏరి? I don't touch. Fitting.
Can just leave it over here?
Husband లాస్ట్కి సెలెక్ట్ చేసుకున్నారు. You like it? మామూలుగా చూసి బాగున్నాయి చూడు హ్యాండ్ బ్యాగ్స్. అందులో వెళ్ళిపోయింది. జాకెట్స్, పౌచెస్ ఇవన్నీ చూడండి. హ్యాండ్ బ్యాగ్స్ ఎంత బాగున్నాయి. The best brand name design watches అంట. వాచెస్ చూడండి, watches,
Jerry, come here.
earrings, ladies. This is ladies section. Fifty nine dollars heavy cost.